పక్కకి వంగిపోయింది. ఇటు ఆడపిల్ల బంధువులు, దేవునికి దే దేవతలకి సంబంధించినటువంటి దేవుళ్ళందరూ కూడా భూమి మీద ఒక పక్కగా ఉండేసరికి భూమంతా ఒక పక్కకి ఒరిగిపోయింది. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, సమతుల్యత దెబ్బతిన్నదని చెప్పగానే వెంటనే ఏమీ ఎరగనట్టు అక్కడ ఒక పొట్టిగా ఉన్నటువంటి అగస్త్య మహాముని కనిపించాట. వెంటనే ఆయన్ని ఆ చివర నుంచోమని చెప్పండి, భూమి సమతుల్యత సరిగ్గా అవుతుందని చెప్పగానే అందరూ వెళ్ళి ఆ అగస్త్య మహామునికి చెప్పగానే, మరి నేను ఆయన కళ్యాణం చూసేది ఎట్లా అనగానే, మీకు ఆ కళ్యాణం గోచరించేటట్లు నేను వరాన్ని ఇస్తున్నాను, మీరు కాశీ క్షేత్రానికి, మరి నేను కాశీని కూడా వీడి ఉండలేను కదా అంటే, మీకు దక్షిణ కాశీ ఉంది కదా, దక్షారామంలో ఉండండి అంటూ అన్ని వరాలు అనుగ్రహించి ముందుగా మీరు ఆ చివరికి వెళ్ళండి బాబు అంటూ ఆ యొక్క అగస్త్యుణ్ణి ఆ చివర నుంచోబెట్టేసరికి భూమి యొక్క సమతుల్యత అనేది నిలబడింది. అంతటి గొప్పవాడు అగస్త్య మహాముని. ఆ రకంగా జరిగింది. సుముహూర్తం అయిపోయింది. మంగళసూత్ర ధారణ జరుగుతోంది. మంగళసూత్రం అంటేనే సర్వమంగళాదేవత. మంగళసూత్రం కట్టేటప్పుడు ఏం చేస్తారు? వధూవరులు ఇద్దరి చేత కూడా సర్వమంగళాదేవత యొక్క పూజ చేస్తారు. ఆ తల్లే సర్వమంగళాదేవతే, మనందరి మాంగళ్యాలు నిలిపేటటువంటి తల్లి ఆ తల్లే. ఆ తల్లి కూడా ఆ యొక్క గౌరీదేవిని తలుచుకుంటూ సర్వమంగళాదేవతకి పూజ చేసిందిట. పూజ చేసి మాంగళ్యం ధారణ జరిగిపోయింది. అమ్మవారికి ఏంటిట కోరిక, ఒక్కసారి పరమశివుణ్ణి చూడాలి అన్నటువంటి కోరిక. ఇప్పటి వరకు ఆవిడ తనివి తీరా ఆ పరమశివుడి యొక్క ముఖాన్ని చూడలేదు. సతీ దాక్షాయణిగా వియోగం జరిగిన తర్వాత నా భర్త ముఖాన్ని నేను ఇప్పటి వరకు చూడలేకపోయానే అంటూ ఆ తల్లి మనసులో, కానీ చూస్తే ఏమనుకుంటున్నారు ఏమనుకుంటారో.
ఏడు ఏడు.
ఇప్పుడంటే ఆడపిల్లలకి సిగ్గు అన్నది ఉండట్లేదు కానివ్వండి, ఇది వరకు చూడండి పెళ్లిళ్లలో సిగ్గే అన్నిటికంటే కూడా గొప్ప అలంకారం అండి. ఎన్ని ఆభరణాలు పెట్టినప్పటికీ కూడా సిగ్గు అనేటటువంటి అలంకారం గొప్పదైనటువంటి ఆభరణంగా నిలుస్తుంది. కాబట్టి ఆ తల్లికి చూడాలంటే సిగ్గు పరమశివుణ్ణి. నిజానికి వివాహమైనటువంటి కొత్తల్లో అలాగే ఉంటుంది కదండి. ఆడపిల్లకి భర్తతో మాట్లాడాలన్నా అయ్యో నలుగురు ఉన్నారు ఏమనుకుంటారో అని ఉంటుంది కదా. ఆ తల్లికి ఆయన్ని చూడాలంటే సిగ్గు, పోనీ నేను చూస్తున్నప్పుడు ఆయన చూస్తే ఏమనుకుంటాడో అని. ఇంతలో హోమం చేస్తూ ఉంటారు కదా, ఆ హోమము యొక్క ధుని తన కళ్ళల్లో పడుతూ ఉంటే ఒక్కసారి కన్ను ఇలా ఇలా అనుకుంటున్నట్టుగా ఆ స్వామిని చూసిందిట. ఆ స్వామి కూడా తల్లి కళ్ళల్లోకి చూడగానే చప్పున కళ్ళు దించుకుంటాము, ఆయన కూడా చూసేశారు అని ఒక్కసారి ఒళ్ళు జలధరించినట్లయి కన్నులు దించుకుందిట. అలా చూసినటువంటి తల్లి చూపు ఏదైతే ఉందో ఆ చూపు మనల్నందరినీ కూడా రక్షించుగాక అంటూ ఆ తల్లి పాదాలు పట్టుకొని మనందరం కూడా మనం కోరుకుందాము.
అలా చూసుకున్నారు. చక్కగా ఇద్దరికి అంగరంగ వైభవంగా పార్వతీ కళ్యాణం జరిగిందండి. పార్వతీ కళ్యాణం జరగగానే పార్వతీదేవిని తీసుకుని పరమశివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. చక్కగా స్కందోత్పత్తి జరిగింది, స్కందుడు ఉద్భవించాడు, తారకాసుర సంహారం జరిగింది. మనందరం కూడా మహాపుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైల మహాక్షేత్రంలో ఉన్నాము. ఈ శ్రీశైల మహాక్షేత్రంలో అక్కడా ఇక్కడా కాదు, సాక్షాత్ మల్లికార్జునికి చాలా పక్కనే కూర్చుని ఉన్నాము. అలాంటి దేవాలయంలో ఉండి ఆ పార్వతీ కళ్యాణం గురించి చెప్పుకుంటూ ఉంటే అమ్మవారు అయ్యవారు కూడా ఎంతో సిగ్గుగా, పెళ్ళి ఇన్ని యుగాలు జరిగిపోయినప్పటికీ, కళ్యాణం జరిగి ఇన్ని యుగాలు జరిగిపోయినప్పటికీ కూడా వచ్చినా రాకపోయినా వీళ్ళందరూ కూడా మన కళ్యాణం గురించి చెప్పుకొని ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్నారంటూ వాళ్ళ యొక్క అనుగ్రహం అనేటటువంటి వర్షాన్ని.